హాయ్ అండి, నమస్తే. Welcome back to Shailaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు video లో ఇన్స్టెంట్గా bondalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఈవినింగ్ టైంలో ఏదైనా టేస్టీగా తినాలనిపిస్తే ఈ బోండాలను ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి దీని ప్రిపరేషన్ ఏంటో వీడియోలకు వెళ్ళి చూసేయండి. ఇక్కడ నేను ఒక 2 కప్పుల వరకు దోశ పిండి తీసుకున్నాను. నేను ఒక 2 సార్లు చేయగా మిగిలిన దోశ పిండితో చేస్తున్నానండి. ఇప్పుడు ఈ దోశ పిండిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసేసేయండి. ఇందులోనే మరో 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా వేసుకోండి. ఇన్ కేస్ ఇక్కడ మీ దగ్గర గోధుమ పిండి లేదనుకుంటే ఈ ప్లేస్లో మీరు మైదానైనా వేసుకోవచ్చండి. అలానే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసేసేయండి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా తరిగిన కరివేపాకుని, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని, సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుని, సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసేసుకొని ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసేసేయండి. అలానే ఒక పావు టీ స్పూన్ అంత వంట సోడా వేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే వంట సోడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, ఇది పూర్తిగా ఆప్షనలే. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసాక ఇలా చేతితో video లో చూపించినట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని మనం ఎంత బాగా బీట్ చేస్తే మనకు bondalu అనేది అంత ఫ్లఫీగా వస్తాయన్నమాట. సో ఈ పిండిని ఒక 2-3 నిమిషాలైనా ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా బీట్ చేయాలి. ఇలా ఓ 2-3 నిమిషాలు బాగా బీట్ చేశాక నేను చూపిస్తున్నాను చూడండి, మనకు పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిపై మూతను పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. దీని వలన మనం గోధుమ పిండి, మైదా పిండి వేసాం కదా, పిండి అనేది సెట్ అవుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం బోండాల కింద వేసేసేయడమే. ఈ bondalu ఫ్రై చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంట మీడియం ఫ్లేమ్లో తగ్గించుకొని మనం బోండాల కింద వేసేసేయాలి. ఇలా 1 by 1 మీకు ఆయిల్లో ఎన్ని అయితే ఫ్రీగా ఫ్రై అవుతాయో అన్ని వేసుకుంటే ఫ్రెండ్స్, మరి ఎక్కువగా కూడా వేసినా మనకు లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో మనకు ఆయిల్లో ఇవి ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసాక వెంటనే కదుపుకోకూడదండి. ఇవి ఒకవైపు ఫ్రై అయ్యి చక్కగా పైకి తేలుతాయి. అప్పుడు మరొక వైపు టామ్ చేసేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేటప్పుడు కూడా మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోనికి తీసేసేయండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండితో మొత్తం కూడా ఇదే విధంగా బోండాల్లా ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. పల్లీ చట్నీతో లేదా టమాటా కెచప్తో అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ recipe తప్పకుండా ట్రై చేసి మీకెలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, ఈ video మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.